మామ Bigg Boss season 9 family week second day, తల్లి కోరిక తీర్చిన బిగ్ బాస్ డెమోన్ పవన్ రావడం వల్లనే రీతు, కళ్యాణ్, ఇమానియల్, సుమన్ శెట్టి గారు, పవన్, ఎక్స్పెక్టెడ్ బర్నీ గారితో సహా కళ్ళం నీళ్ళు తెచ్చుకున్నారు. ఈ వీడియో చాలా బాగుంటుంది, చాలా లెంత్ కూడా చాలా తక్కువ ఉంటుంది. డబల్ ట్యాప్ చేయమమ్మా, కొంచెం ఎంకరేజ్ చేయమమ్మా, లాస్ట్కి వస్తుంది సీజన్ కూడా. మనమైతే ముందుకెళ్తారు, అక్కడ ఉండిపోతున్నాం. సరే, విషయం ఏంటంటే ఈ రెండు ప్రోమోలు చూసారా మీరు? ఈ రెండు ప్రోమోలు చాలామంది చూసే ఉంటారు. దాంట్లో హైలైట్ సీన్స్ మనం మాట్లాడుకుందాం. ఒకటి, డెమోన్ పవన్ వాళ్ళ అమ్మగారు వచ్చి రీతుకి కూడా సున్నుండ తినిపించడం. అంటే పవన్ మీద ఎంతైతే ప్రేమ చూపించారో ఆ రీతు మీద కూడా అంతే ప్రేమ చూపించడం సూపర్ అనమాట. అంటే చాలా మింగిల్ అయిపోయారు, అంటే క్లోజ్ అయిపోయారు. గేమ్ బాగా ఆడుతున్నావు అని చెప్పారంట. తర్వాత కళ్యాణ్ది పవన్ది బాండింగ్ బాగుంది, మీ ఇద్దరిది చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, మీ ఇద్దరు కలిసినప్పుడల్లా చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగిందంట. సో ఎమోషనల్ అయ్యారంట హౌస్లో కూడా. చాలా ఒక 45 మినిట్స్ అయితే కనుక ఉండడం జరిగింది. పవన్ వాళ్ళ అమ్మగారు అంటే వాళ్ళ నాన్నగారికి నాలుక ఆపరేషన్ క్యాన్సర్ ఏదో అని చెప్పన్నారు, అది బాగానే ఉంది. అయితే ఏంటంటే పవన్కి ఓటేమని చెప్పట్లేదు, కానీ పవన్ అంటే మనకు దగ్గరలోనే ఇక్కడ నుండి ఒక 50-60 కిలోమీటర్స్ లోనే ఉంటుంది, లాంగ్ డిస్టెన్స్ ఏం కాదు, చాలా తక్కువ ఉంటుంది. అయితే ఏంటంటే వాళ్ళు రెంటెడ్ బేస్లో ఉంటున్నారని చెప్పి ఇన్ఫర్మేషను. అంత కింద స్థాయిలో ఉండి సడన్గా అవకాశం, సడన్గా ఏ అవకాశం అనేది సడన్గా అయితే ఏం రాదు. తను కష్టపడ్డాడు, తను అప్లై అయ్యాడు, అగ్ని పరీక్ష ఎదుర్కొన్నాడు, హౌస్లోకి వచ్చాడు, ఫ్యామిలీ దాకా ఉండడం, ఫ్యామిలీ వీక్ దాకా ఉండడం అంటే not a joke అనమాట. ఉన్నాడు, తనేంటో తను ప్రూవ్ చేసుకున్నాడు, మంచి కొడుకు అని చెప్పుకోవాలి. వాళ్ళ మదర్ కూడా వెళ్ళేటప్పుడు తన ఆశీర్వాదం ఎలా అయితే తీసుకున్నాడో కాళ్ళకి మొక్కి, అది హైలైట్ అనమాట, మొత్తానికి హైలైట్. ఆ సిచ్యువేషన్లో అందరూ అమ్మ ప్రేమ అంటే ఎలా ఉంటుందా అని చెప్పి హౌస్లో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయిపోయారు. అందుకే వాళ్ళ కలం నీళ్ళు రావడానికి గల కారణం, వాళ్ళ కలం నీళ్ళు రావడానికి కూడా సేమ్ అదే కారణం అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. గుడ్ అబ్బా ఎక్కడికైతే. అయితే ఏం జరిగిందంటే నేను రాత్ర సంజనా గారిని కన్ఫ్యూజన్ రూమ్లోకి పిలిచి, అదే వేరే వాళ్ళు ఎవరైనా సరే సాక్రిఫైస్, అది మనకు రాదు ఎలాగో, వేరే వాళ్ళు ఎవరైనా సరే త్యాగం చేస్తే కనుక మీకు కూడా ఛాన్స్ ఉంటుంది, ఫ్యామిలీ వస్తారు అని చెప్పి బిగ్ బాస్ అయితే కనుక చెప్పడం జరిగింది. సంజన గారు వీక్ కూడా వచ్చింది. ఫస్ట్ టైం నాకు తెలిసి ఇద్దరు కిడ్స్, ఆయన హస్బెండ్, మొత్తం ముగ్గురు అయితే కనుక రావడం, హౌస్లో ఇమానుయల్ దగ్గరికి వెళ్ళడం, ముద్దు పెట్టుకోవడం ఇమానుయల్ని, అలాగే ఇమానుయల్ ఆ బాబుని సపరేట్గా రూమ్లో తీసుకెళ్లారు. మీ అమ్మ అందరితో గొడవ పడుతుందిరా బాబు, ప్రతి ఒక్కరితోనూ గొడవ పడుతుందిరా బాబు, నువ్వన్నా చెప్పరా చెప్పరా తమ్ముడు అని చెప్పి అంటే ఓకే అంటాడు. అంటే ఆ బుడ్డోడు అంత ముదురో చూసుకోండి. ఎందుకే అంటాడు. వాళ్ళ హస్బెండ్ వెళ్తాడు, ఇంట్లో ఉంటున్న దానికి ఇక్కడ దానికి అసలు 10% కూడా మ్యాచ్ అవ్వట్లేదు, నువ్వు ఈ విశ్వరూపం ఇంకా చూపించట్లేదు అంటే ఇమానుయల్ షాకు, 10% అనా, ఇంకా 90% ఉందా మేము చూడాల్సింది అని షాక్ అయిపోవడం బాగా అనిపించింది గేమ్. సంజన గారికి వాళ్ళ హస్బెండ్ ఏదో ఇన్పుట్స్ ఇవ్వడం జరిగింది. ప్రోమో ఇక్కడ వరకు చాలా బాగుంది. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫన్నీ టాస్క్ అయితే మొదలైంది. లేడీస్ని జెంట్స్ని ఫ్రీజ్ అని చెప్పండం, వీళ్ళందరూ ఒకరికి ఒకళ్ళు మొగలకేమో లిప్స్టిక్ వేయడము, ఆడవాళ్ళకేమో మేసాలు పెన్సిల్తో గీతలు పెట్టడం, హౌస్ అంతా చాలా హల్చల్ చేసింది. ఈరోజు ఫుల్ ఎంటర్టైన్ అవబోతున్నారు అందరూ. ఫ్యామిలీది సెకండ్ డే అనమాట విషయాలు ఇది. వీడియో బాగుంటే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. ప్రోమోలో ఏం జరిగిందో సేమ్ యాస్టీస్ మీకు అలాగే చెప్పడం జరిగింది. కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you. Signing off.